హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్తో పాటు మేము ఒక ఊరికైతే వెళ్తున్నాం అనమాట. అండ్ ఏంటని చెప్పేసి ఆల్రెడీ టైటిల్లో అయితే మీరు చూసేసి ఉంటారు, ఎక్కడికి వెళ్తున్నాము, ఎవరి కోసం వెళ్తున్నాము అని చెప్పేసి. అండ్ ఇంకా మేమైతే ఈరోజు ప్రార్థన వాళ్ళ ఊరికి, అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నామండి. ఎందుకంటే ప్రార్థన delivery అయ్యిందనమాట. సో delivery అయ్యి కూడా వన్ వీక్ అయిపోయిందండి.
ట
బాబా పాప అని చెప్పేసి మీలో చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే రీసెంట్గా ఒక సర్ప్రైజ్ వీడియో ఉంది మీకోసం అని చెప్పినప్పుడు, అంటే మనం అనాథాశ్రమంలో ఫుడ్ డొనేట్ చేశాం కదా, అప్పుడు సర్ప్రైజ్ అని చెప్పినప్పుడు అందరూ కూడా ప్రార్థన delivery అయ్యిందా, పాపనా బాబునా అని చెప్పేసి, ఇంకా అలాగే కొంతమంది సీమంతంకి వెళ్తున్నారని చెప్పేసి అట్లా కామెంట్స్ పెట్టారనమాట. సో సీమంతం అయితే అంత గ్రాండ్గా ఏం చేయలేదు, సింపుల్గా చేసుకున్నారు కాబట్టి ఇంకా ఎవరికి కూడా చెప్పలేదన్నమాట.
ఇంకా
రీసెంట్ టైమ్స్లో మా మామకు కొంచెం హెల్త్ బాగాలేకపోవడము, ఇంకా తను కూడా అంత కంఫర్టబుల్గా లేదనమాట ప్రార్థన కూడాను delivery అయినప్పటి నుంచి. సో అందుకని చెప్పేసి ఇంకా కొంచెం గ్రాండ్గా అయితే ఏది చేయట్లేదన్నమాట ఫంక్షన్స్. ఇంకా త్రీ అంటే త్రీ మంత్స్ అయినప్పుడు బేబీకి, సో అప్పుడైతే ఫంక్షన్ పెట్టుకుందాం గ్రాండ్గా అని చెప్పేసి ఇంక ఇప్పుడు ఏం చేయట్లేదని చెప్పేసి ఇంకా మేమైతే ఈరోజు చూసుకొని వద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము, వెళ్ళేసి వద్దామని. సెకండ్ సాటర్డే అనమాట, అంటే సాటర్డే రోజు వీడియో ఇది. సో మేమైతే ఇంకా ఆ రోజు పిల్లలకైతే స్కూల్ ఉందండి, చిన్నమ్మాయికి లేదు, పెద్దమ్మాయికి అయితే ఖచ్చితంగా టెన్త్ కాబట్టి సండే అయినా హాలిడే లేదు, ఇంకా సెకండ్ సాటర్డే అయినా ఎప్పుడు కూడా హాలిడే లేదనమాట. సో తన్నైతే ఇంకా స్కూల్కి పంపించేసి ఇంకా నేను, అమ్మ, ప్రియా అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా మా వారికి కొంచెం డ్యూటీ ఉంది, వర్క్ ఉంది. అండ్ దాంతోపాటు ఇంకా పెద్దమ్మాయికి కూడా కొంచెం చూసుకోవాలి కదండి, అందుకని చెప్పేసి ఇంకా తనైతే ఉండిపోయారనమాట. మేము ముగ్గురం మాత్రం బస్కి వెళ్దామని చెప్పేసి మాట్లాడుకున్నాము. ఇంకా వెళ్ళాలి. అండ్ వెళ్ళిన తర్వాత బాబునా పాపనా అని చెప్పేసి మీకు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మార్నింగ్ ఇంకా మనం ఊరు వెళ్తున్నామంటే ఖచ్చితంగా లంచ్ అవి ప్రిపేర్ చేసి పెట్టేసి వెళ్ళాలి. ఇంకా బాంధవ్య ఉంటుంది, అలాగే మా హస్బెండ్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరి కోసం అని చెప్పేసి ఇంకా ఫుడ్ అవి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్కి వచ్చేసరికి ఇక్కడ బొంబాయి చట్నీ అలాగే ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. యాక్చువల్లీ ప్రార్థన delivery అయిన వెంటనే నేను మీకు ఇన్ఫామ్ చేద్దాం అనుకున్నాను, అట్లీస్ట్ కమ్యూనిటీ పోస్ట్ అయినా పెడదాం అనుకున్నాను, బేబీ ఫోటో అవి పెట్టేసి. కాకపోతే మాకంత టైం కుదరలేదు అండ్ వద్దులే అనిపించింది, పుట్టగానే బేబీ ఫోటో ఎందుకు పెట్టాలి వద్దులే అనిపించేసింది. సో అందుకని చెప్పేసి ఆగిపోయాను. అండ్ కరెక్ట్గా వన్ వీక్ అయ్యిందనమాట, నైన్ డేస్ కంప్లీట్ అయ్యింది బేబీ పుట్టేసి కూడాను. సో మేము ఇంకా అయితే ఇంట్లో టిఫిన్ అవి లంచ్ అంతా ప్రిపేర్ చేసేసి ఇంకా టిఫిన్ చేసుకొని అయితే ఇంకా టౌన్లోకి వచ్చేసాము. ఇది మనకి శివాలయం వీధి అనమాట, స్టేట్ బ్యాంక్ దగ్గర మేము ఉన్నాము. అమ్మ అయితే ఇక్కడికి వస్తామన్నారు. సో ఇంకైతే అమ్మ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఫ్రూట్స్ అలాగే బట్టలు ఇవన్నీ కూడా షాపింగ్ చేసుకోవాలన్నమాట బేబీ కోసం అయితే. సో నేనైతే ఇంక ఇక్కడ కొంచెం వీడియో తీసుకుందాం, ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా అని చెప్పేసి తీసుకుంటూ ఉన్నాను అనమాట. కొంచెం ఎందుకో తెలీదు టౌన్లో కానీ ఇట్లా కొంచెం బయట వచ్చినప్పుడు వీడియోస్ తీయాలంటే ఒక రక అంటే ఎవరైనా చూస్తున్నారేమో అన్నట్టు ఒక రకంగా ఉంటుందన్నమాట.
కొంచెం మొహమాటంగా అనిపిస్తుంది. బట్ రీసెంట్ టైమ్స్లో బాగా అలవాటు అయ్యింది. ఇది మన ప్రొఫెషన్, ఎవరో ఏదో అనుకుంటారని మనం అక్కడ ఆగిపోలేం కదా. కాబట్టి మన ప్రొఫెషన్ మన అనే ఇది అయినప్పుడు మనం ఖచ్చితంగా ఇవన్నీ కూడా చూపించాలి, షేర్ చేయాలి. అండ్ ఇంకా పాప బాబా అని చెప్పి అక్కడికి వెళ్ళి చూపిస్తానని చెప్పాను. నా వెర్రి కాకపోతే ఇక్కడ బేబీకి సంబంధించి డ్రెస్సులు తీసుకుంటున్నప్పుడు గర్లా బాయ్ అని చెప్పి మీకు తెలియకనే ఉంటుందో చెప్పండి. సో ఎంతమంది గెస్ చేశారు పాప పుట్టిందని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకైతే మంచిగా సెలెక్ట్ చేసుకున్నాం డ్రెస్సులు అయితే. నాకేంటంటే పాప అంటే చాలా ఇష్టం, నాకే కాదు ఎవరికి బేబీ పుట్టినా కూడాను నాకు భలే ఇష్టం అనమాట. అబ్బాయిలు పుడితే ఒక డ్రెస్తో వెళ్ళిపోతానండి నిజంగా. అది ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే ఎవరైనా నాకు ఇట్లా చెప్పారంటే పాప పుట్టింది అంటే మాత్రం నాకెందుకో తెలియదు ఎక్కడ లేనంత హ్యాపీ అనమాట. మహాలక్ష్మి మన ఇంట్లో పుట్టింది అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. సో అట్లా ఆడపిల్ల పుడితే మాత్రం నాలుగైదు డ్రెస్సులైనా వెనకాడకుండా తీసుకొని వెళ్ళిపోతాను. అదే అబ్బాయి పుట్టాడంటే మాత్రం ఒక డ్రెస్తో వెళ్తానమాట. సారీ బాబు ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఫీల్ అవ్వకండి, నా ఒపీనియన్ నేను చెప్తున్నా. అబ్బాయిలంటే ఇష్టం లేదని కాదు, బట్ నాకెందుకో తెలీదు నాకు పుట్టేటప్పుడు కూడా పిల్లలు నేను మొక్కుబడి చేసుకున్నాను అనమాట. నాకు ఇద్దరు అమ్మాయిలే కావాలని చెప్పేసి. అట్లనే దేవుడు నాకు ఇద్దరు నా కోరికని విన్నాడు బాగా గట్టిగా, అండ్ ఇద్దరు అమ్మాయిలను అయితే ఇచ్చేశాడు. అదేలాగానే ఎవరికి బా పాప పుట్టినా కూడాను ఎక్కడ లేని సంతోషం అనమాట. అందుకే నాలుగైదు డ్రెస్సులు తీసేసుకుందామని ఫిక్స్ అయిపోయాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి స్టేట్ బ్యాంక్ దగ్గరనే చిన్న పిల్లలది బట్టల షాప్ అయితే ఉంటుంది. మామూలుగా పెద్ద షోరూమ్స్లోకి వెళ్ళి కొనే బట్టల కంటే కూడాను ఇలాంటి చిన్న చిన్న షాప్స్లో చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ మేము తీసుకుంటున్న ప్రతిదీ కూడా ప్యూర్ కాటన్ డ్రెస్సెస్ అనమాట. ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయి. ఈ పింక్ అయితే అమ్మ చేతిలో ఉన్నది నాకు బాగా నచ్చింది ఈ పింక్. బట్ అది కొంచెం ఒక చిన్న డాట్ లాగా డ్యామేజ్ వచ్చిందనమాట, హోల్ పడింది. బట్ ఇంకా అలాంటివి వేరే లేవని చెప్పేసి ఇంక దాన్ని అక్కడే పెట్టేశాము. హోల్ పడింది ఎందుకులే తీసుకెళ్ళాలని చెప్పేసి ఒక నాలుగు డ్రెస్సులు అయితే తీసుకుంటూ ఉన్నానండి. పాప అయితే చిన్నగా ఉంటుంది, బట్ కొంచెం పెద్ద అంటే త్రీ మంత్స్ బేబీకి కూడా వేయొచ్చు కదా, అందుకని చెప్పేసి నేను ఒక నాలుగు తీసుకున్నా. మూడు కాటన్లో తీసుకున్నాను, ఒకటి కొంచెం గ్రాండ్గా ఉన్నట్టుగా ఆ రెడ్ ఉంది కదా అది ఈ మొత్తం నాలుగు తీసుకున్నా. ఇంకా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని అయితే ఇంకా బస్ ఎక్కేసాము. బస్ అయితే ఇంకొక ఐదు నిమిషాలు స్టార్ట్ అవుతుంది. ఇంకా మేము కొనుక్కొచ్చినవన్నీ కూడా అమ్మ బ్యాగ్లో సర్దుతూ ఉంది. ఆ లోపల ఇంకా నేను మా ప్రియ అయితే ఇక్కడ వీడియో తీసుకుందామని చెప్పేసి కూర్చున్నాం. బస్సులో వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను ఆ కాలం నుండి బస్సులోనే జర్నీలు చేస్తున్నాను. ఏదో రీసెంట్ టైమ్స్లో కొంచెం కారు కొన్నాం కాబట్టి అట్లా కారులో తిరుగుతున్నాను, కానీ మేము చిన్నప్పటి నుంచి కూడా బస్కే బాగా అలవాటు పడిపోయామన్నమాట. చిన్నప్పుడైతే అస్సలు కారు ఎక్కిందే లేదు. సో అట్లా ఇంకా రీసెంట్ టైమ్స్లో కొంచెం కార్లో తిరుగుతున్నాను అనమాట. ఏదో మనకున్నదండి, పెద్దదా చిన్నదా, బాగుందా బాగాలేదా, అది ఆటోనా రిక్షా అనేది పక్కన పెడితే మనకంటూ ఒక సొంత కారు ఉంది, అదొక హ్యాపీ అనమాట. మన కష్టంతో మన డబ్బులతో మనం కష్టపడి తీసుకున్నది, అది చిన్నదైనా పెద్దదైనా కారు కారే కదా. సో అట్లనమాట. ఇంకా అరటిపళ్ళు, స్వీట్స్, అలాగే పువ్వులు ఇవన్నీ కూడా కొనుక్కున్నాం కదా. సో అవన్నీ కూడా ఇంకా అమ్మ సర్ది పెడుతూ ఉంది. ఎట్లా పడితే అట్లా కొని వేసేసుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అన్ని నీట్గా సర్దుతూ ఉందన్నమాట కూర్చొని. అంటే ఏది ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి, నాకంటే ఎక్కువ పర్ఫెక్షన్ అనమాట మా అమ్మకైతేను. ఇంకా దాని తర్వాత మేమైతే ఇంకా బస్ స్టాప్లో దిగేసాము, అంటే ఊరికి వచ్చే ప్లేస్లో దిగేసాము. ఇది హాస్టల్ అనమాట మనకి. సో బైరెడ్డిపల్లికి వెళ్ళే రూట్లో అక్కడైతే దిగేసి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. మీకు అక్కడ బస్సులు వెళ్ళేది రోడ్డు కూడా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ దిగేసి అక్కడ నుంచి కూడా నడుచుకుంటూ వెళ్తున్నాము. మా అమ్మ అయితే టైం ఎంత అయిందో చూస్తూ ఉందన్నమాట ఫోన్లో. ఇంకా టచ్ ఫోన్ అయితే అలవాటు చేసేసాంలేండి రీసెంట్ టైమ్స్లో, వీడియో కాల్స్కి ఫొటోస్ ఏమైనా పంపించుకోవడానికి బాగుంటుందని చెప్పేసి టచ్ ఫోన్ అయితే ఇచ్చాం కదా, ఇంకా దాంట్లో చూసుకుంటూ వస్తుంది. సో మేమైతే ఇక్కడ రోడ్డు వేయలేదండి ఇన్ని సంవత్సరాలు, ఎప్పుడు కూడా మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ రోడ్డే లేదనమాట, మట్టి రోడ్డు ఉండేది. బట్ ఇప్పుడైతే ఇట్లా తార్ రోడ్డు వేసేసారు. చాలా బాగుందనమాట నడిచి వెళ్ళడానికి. బట్ కొంచెం ఎండగా ఉంది, అక్కడక్కడ ఆగి కూర్చొని మాట్లాడుకుంటూ చల్లగా గాలి వస్తూ ఉంటే ఆ గాలిని ఆస్వాదించుకుంటూ ఉన్నాము. ఇంక ఇక్కడ ఒక చెట్టు అయితే ఉన్నింది. మేము ఇక్కడ డ్యామ్ లాగా ఉంటే ఆ డ్యామ్ పైన కూర్చొని ఉన్నామన్నమాట కాసేపు నీడగా ఉందని చెప్పేసి. ఈ కాయలు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఉండేటివన్నమాట. వీటిని ఏదో పేరు అంటారు, బిక్కికాయలు ఏదో అంటారు, బిక్కికాయలు కాదు, అదేదో కొంచెం లోపలంతా సబ్జా గింజల్లాగా ఉంటుందన్నమాట. సో అవన్నీ ఉంటే నేను మా అమ్మాయికి చెప్తున్నాను అనమాట, ప్రియా వచ్చింది కదా, ప్రియాకి చెప్తూ ఉన్నా మేము చిన్నప్పుడు ఈ కాయలంతా మేము తినేవాళ్ళం అని చెప్పి. ఇంకా సీతాఫలము ఇవన్నీ కూడా చెట్లు ఉన్నాయి ఇక్కడ అన్నీ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఎంతైనా విలేజ్లు విలేజ్లేనండి, ఇది పక్కా విలేజ్ అనమాట, టౌన్కి కొంచెం దూరం ఉంటుంది. అండ్ ఇక్కడ పండించని పంట అంటూ ఏది ఉండదు. మీకు వెళ్తూ వెళ్తూ దారిలో కూడా చూపిస్తాను. అంత బాగుంటాయి అంటే వెజిటేబుల్స్ దగ్గర నుంచి పువ్వుల దగ్గర నుంచి ప్రతిదీ పండిస్తారనమాట ఇటు పక్క అయితే.
ఎండగా ఉంది ఫ్రెండ్స్, నడిచేకి అవ్వలేదు మా వల్ల.
నాకు వేడిగా ఉంది గైస్, వేడిగా ఉంది.
అందుకని చెప్పేసి మేమైతే ఇక్కడ చిన్న డ్యామ్ ఉంటే కూర్చునేసాం.
వస్తే చెప్పమను పిల్లల్ని వస్తుంటాము రాని.
ఇంకా ఇంకా ఒక పది నిమిషాలు పడుతుంది నడిచి వెళ్ళడానికి. ఎండగా ఉందని కూర్చున్నాం ఫ్రెండ్స్.
యా.
సో ఇంకా మా అమ్మ అయితే వాళ్ళ అక్కతో మాట్లాడుతుంది, అంటే మా పెద్దమ్మతో మాట్లాడుతూ ఉంది. ఇంకా దాని తర్వాత ఊరు దగ్గర దగ్గరకు వచ్చేసాము. ఇక్కడికి రాగానే తామర పువ్వులు కనిపించాయి మాకు. ఇవి కలువ పువ్వుల తామర పువ్వుల నాకే డౌట్గా ఉంది. వైట్ కలర్ అనమాట ఇవి. మామూలుగా పింక్ కలర్లో అట్లా ఉంటాయి కదా, బట్ ఇవి వైట్ కలర్ తామర పువ్వులు. ఎంత బాగున్నాయి చూడండి, నాకైతే భలే ఇష్టం అనమాట. ఇలాంటి చోట కూర్చొని ఉండిపోవాలనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అరటి తోట అనమాట. ఇది కొబ్బరి చెట్లు, అరటి తోటలు, తమలపాకు తోటలు, ఇంకా క్యారెట్, కాలీఫ్లవరు, ఇంకా క్యాబేజు, ఇలా అన్ని రకాల పంటలు పండిస్తారనమాట. ఇదంతా చూడండి మొత్తం పంట పొలాలే ఉంటాయన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే నేను చిన్నప్పటి నుంచి హాలిడేస్ వచ్చిందంటే ఇక్కడికి వచ్చేసేదాన్ని. బట్ ఎక్కువ రోజులు ఉండనులేండి, ఒక నాలుగు రోజులు ఉన్నానంటే ఇంకా అంతే ఎక్కువ. మా అమ్మని మా నాన్నని చూడకుండా అస్సలు ఉండలేను, ఏడుస్తూ కూర్చునేదన్నమాట. అప్పుడు ఫోన్ల సౌకర్యం కూడా ఏం లేదనమాట.
సో కాబట్టి మళ్ళీ మా అమ్మమ్మ బస్ ఎక్కి మళ్ళీ మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి వెళ్ళేది. సో అట్లా ఉండేవాళ్ళమండి, బాగా ఆడుకునే వాళ్ళం. ఇదంతా కూడాను మా రేవంత్, ప్రార్థన, నేను ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట ఆడుకోవడంలో అయితే. ఇంకా మొత్తానికి ఇంటికైతే వచ్చేసాము. ప్రార్థన అయితే పడుకొని ఉంది, రెస్ట్ తీసుకుంటుంది. తననైతే నేను అస్సలు డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. అండ్ తన సిచ్యువేషన్ చూస్తే నాకైతే చాలా బాధ అనిపించింది పాపం. అందుకే మన సంతోషాల కోసం ఏదో మనకి వీడియోస్ కావాలన్న ఆలోచనతోటి తనని ఇబ్బంది పెట్టి వీడియో షూట్ చేసుకోవడం అనేది నాకు ఇష్టం లేదు. అండ్ నేను వీడియో తీసుకున్నా తను నాకేం అడ్డం చెప్పదు, అంతా మేము ఒక కుటుంబం కాబట్టి. కాకపోతే నాకే మనసు ఒప్పుకోలేదన్నమాట. బేబీని మాత్రం చూపిద్దాం మీ అందరికీ, మీరు కూడా చాలామంది వెయిట్ చేస్తుంటారు కదా చూడడానికి అని చెప్పేసి నేను మా ఇంటి మహాలక్ష్మిని మాత్రమే వీడియో తీసానండి. ప్రార్థన అయితే అస్సలు నేను చూపించలేదు, సారీ ఏమనుకోకండి. పాపం తను చాలా ఇబ్బంది పడుతుందన్నమాట, హెల్త్ అంత కంఫర్టబుల్గా లేదు తనకి delivery అయినప్పటి నుంచి కూడాను. సో అందుకని చెప్పేసి అనమాట. ఇంకా తనైతే బెడ్రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంది. మేమైతే ఇంకా తనతో మాట్లాడుకొని ఇంక ఇక్కడ హాల్లో కూర్చున్నాం. ఆ రోజు సాటర్డే, సెకండ్ సాటర్డే కాబట్టి పవర్ కూడా లేదనమాట. సో దానివల్ల ఇంకా హాల్లో కొంచెం గా బాగా గాలి వెలుతురు ఉందని చెప్పేసి ఇంక ఇక్కడికి తీసుకొచ్చుకొని కూర్చున్నాము. అండ్ ఎంత సైలెంట్గా ఉంటుందంటే నిజంగా బంగారు బిడ్డండి. మామూలుగా నాకు ఇట్లాంటి పిల్లల్ని చూస్తే భలే హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు బాంధవ్య తలుచుకుంటేనే దడబుడుతుంది అనమాట. తను పుట్టినప్పటి నుంచి బాంధవ్య మామూలుగా చిన్నపిల్లలు నైట్ పుడితే పగలు ఏడుస్తారు, పగలు పుడితే నైట్ ఏడుస్తారు అని చెప్పేసి అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అట్లా బాంధవ్య పుట్టింది కదా, సో తను ఏంటంటే పురుట్లో ఉన్నప్పుడు ఈవినింగ్ ఫైవ్ అయిందంటే స్టార్ట్ చేసేస్తుంది అనమాట ఏడుపు పోరు పెట్టుకోవడము. ఫైవ్ నుంచి కరెక్ట్గా నైట్ ఎనిమిది వరకు ఏడుస్తుంది. మా అమ్మ నేను అసలు ఎంతమంది పట్టుకున్నా ఉండదు. నాకైతే చాలా నరకంగా అనిపించిపోయింది బాంధవ్యతో అయితే. కానీ తినుంది కదా బంగారు తల్లండి నిజంగా ప్రార్థన కూతురు అయితే ఎంత సైలెంట్గా ఉండిపోతుందంటే ఆకలేసినప్పుడు మాత్రం అట్లా కై కుయిక్ అని అట్లా ఏడుస్తుంది. అండ్ ఆకలి తీరింది అనుకుని పాలు దాపిచ్చేసామంటే జమ్మని పడుకొని నిద్రపోతుంది. బట్ ఈరోజు మా అదృష్టం ఏమో తెలియదు కానీ మేము వెళ్ళినప్పటి నుంచి కూడా అస్సలు నిద్రపోలేదన్నమాట. హ్యాపీగా చూడండి, వన్ మంత్ కూడా కాలేదు ఇంకా, ఎంత బాగా మా అమ్మని చూస్తూ ఉందో చూసారు కదా. ఎవరైనా అట్లా వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు చూస్తూనే ఉంటుంది. కంప్యూటర్ పిల్లలండి నిజంగా ఇప్పుడు పుట్టే పిల్లలైతే ఎంత యాక్టివ్గా ఎంత తెలివిగా పుడతారంటే వావ్ అనిపిస్తుంది. అండ్ ఇంకా మా అత్తయ్య ఇక్కడ బిజీగా ఉందన్నమాట, మా అమ్మమ్మ కోసం కాల్ చేస్తుంది. మేము వచ్చాం కదా, అమ్మమ్మకు తెలియదు ఎవరింటి దగ్గర ఉందని చెప్పేసి రమ్మనడానికి కాల్ చేస్తూ ఉంది.
ఇంకా
చూసారు కదా మా బుడ్డది ఎంత బాగుందో, క్యూట్గా ఉంది కదా. అండ్ పింకులో పింక్ కలిసిపోయింది, చాలా బాగుంది. అండ్ ముద్దు ముద్దుగా చిన్నపిల్లలు భలే క్యూట్గా ఉంటారు కదండి. సో మా బంగారు తల్లిని మీరు అందరూ ఆశీర్వదించండి, మంచిగా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలి. అండ్ మా ప్రార్థన కూడా తొందరగా రికవరీ అయ్యి హ్యాపీగా ఉండాలని చెప్పేసి అయితే మీరందరూ బ్లెస్ చేయండి. అండ్ మా బంగారు కుట్టికి నిద్ర వచ్చేస్తూ ఉంది. సో మా అమ్మ ఇట్లా ఎత్తుకొని ఉంటే సైలెంట్గా ఉందన్నమాట. ఆ చేతులు వేసుకోవడం చూసారా ఎంత బాగా పెట్టుకుందో, ఫోటో స్టిల్ ఇచ్చినట్టుగా.
సో అట్లా యాక్చువల్లీ నేను ఈ వీడియో కూడా తీయడానికి రీజను చాలామంది ప్రార్థన గురించి అడుగుతున్నారనమాట. అందుకని చెప్పి మీ అందరికీ చూపిద్దామనేసి నేను పాపని వీడియో తీసుకున్నా. ఇంకా మా అమ్మమ్మ అయితే వచ్చేసింది చూసారా, కాసేపు కూడా ఉండరండి. ఈ వయసు అయిపోతే మాత్రం వీళ్ళని పట్టుకోవడం చాలా కష్టము. చిన్న పిల్లల కంటే ఇంకా హీనం అయిపోతారనమాట వీళ్ళు, అస్సలు చెప్పిన మాట వినరు. కూరగాయలు పండిస్తారు ఊర్లో అని చెప్పాను కదా, అట్లా మా అమ్మమ్మ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అక్కడికి వెళ్ళేసి వాళ్ళ పొలాల దగ్గర ఇంకా కూరగాయలు అవి తీసుకొని వస్తుందన్నమాట ఇంటికి. విలేజ్ల్లో చాలా వరకు మనం కొనడం తక్కువే అండి. చుట్టూ పండించే పంటల దగ్గర అలాంటి దగ్గర తెచ్చుకుంటూ ఉంటాము, డబ్బులకైనా ఊరికైనా ఇస్తూ ఉంటారు కదా. సో అట్లా ఇంకా మా అమ్మమ్మ ఇక్కడ ఏదో మాట్లాడుతూ ఉందన్నమాట కబుర్లు. మేము చాలా రోజుల తర్వాత వెళ్ళాం కదా, సో మాట్లాడుతూ ఉంది, మాతో ముచ్చట్లు పెట్టుకొని ఉంది. అవన్నీ వినిపిస్తే భలే ఫన్నీగా ఉంటాయి, కాకపోతే వద్దులేండి మళ్ళీ నవ్వుకుంటారని చెప్పేసి నేను ఇంకా మ్యూట్ వేస్తున్నాను. పక్కనే అమ్మమ్మ, అమ్మ, నేను, ఇంకా నా పిల్లలు ఇట్లా ఇవన్నీ ఉన్నప్పుడు ఒక జనరేషన్ నుంచి ఇట్లా ఒక ఫోటో తీసుకోవాలనిపిస్తుంది అనమాట నాకు, అమ్మమ్మ దగ్గరుండి కూర్చొని. ఇంకా మా అమ్మమ్మ ముని మనవరాలతో ఓ తెగ ఏదో మాట్లాడేస్తూ ఉంది. సో తనైతే ఇంకా ఊ ఆ ఊ అనుకుంటా చూస్తూ ఉందన్నమాట. ఇలాంటి ఏజ్ అయిపోయిన వాళ్ళకి ఇలా చిన్న చిన్న పిల్లల్ని ఇచ్చేసామంటే వాళ్ళు వీళ్ళు చిన్నపిల్లలాగా ఆడుకుంటూ ఉంటారనమాట. సో ఇంకా ఇదనమాట, మీరు అందరూ వెయిట్ చేస్తూ ఉన్నట్టుగానే ప్రార్థన delivery అయిపోయింది. ఇంకా పాప కూడా పుట్టేసింది. పాప కూడా చాలా చక్కగా మహాలక్ష్మి లాగా ఉంది. మేము కూడా ఇంకా భోజనం అవి తినేసి దాని తర్వాత ఒక త్రీ ఓ క్లాక్ ఏమో బయలుదేరేసాము. ఇక్కడ మా పెద్దమ్మ అనమాట, అప్పుడే చెప్పాను కదా మా అమ్మ కాల్లో మాట్లాడుతూ ఉన్నిందని, మా అమ్మ వాళ్ళ సొంత అక్క అండి మా పెద్దమ్మ అనమాట. సో ఈ వీడియో స్టార్ట్ చేసిన తర్వాత ఊర్లకి వెళ్ళడమే చాలా వరకు తగ్గించేశాను నేను, పనులు అంత సెట్ అవ్వక, పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు కాబట్టి. అండ్ ఇంకా మా పెద్దమ్మ అనమాట, మా పెద్దమ్మ కూడా మమ్మల్ని కొంచెం బస్ ఎక్కించేదాకా వచ్చి మాతో మాట్లాడేసి మళ్ళీ తనైతే ఇంటికి వెళ్ళింది. పక్కన ఊరే మా పెద్దమ్మ వాళ్ళది. అండ్ ఇంకా మేమైతే బస్ కోసం ఒక గంట సేపు వెయిట్ చేసాము. గంట కరెక్ట్గా గంట సేపు వెయిట్ చేసామండి. త్రీ ఓ క్లాక్ వచ్చాము. ఫోర్ వరకు వెయిట్ చేస్తే అసలు బస్సులే రాలేదు, ఆటోలు కూడా రాలేదన్నమాట. సరే అని చెప్పి ఇంకా స్కూల్ వ్యాన్ వచ్చింది, ఎలీనా స్కూల్ది, పలమనేరుది. ఇంకా వాళ్ళైతే ఖాళీగా వస్తుంటే వ్యాన్ అయితే ఆపామన్నమాట, వాళ్ళు నిలిపారు. సో ఎక్కేసి ఇంకా బస్ ఛార్జీ ఇచ్చేస్తామని చెప్పేసి ఎక్కేసి ఇంకా ఇంటికైతే వచ్చామన్నమాట. రాగానే ఫుల్ హెడేక్ నాకు. ఎండలో నడుచుకొని వెళ్ళాము, మళ్ళీ తిరిగి ఎండలోనే వచ్చాం కదా. ఇంకా బస్ కోసం ఎదురు చూసి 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 హెడేక్ వచ్చేసింది. అందుకని చెప్పేసి ఇంకా రాగానే వేడి వేడిగా టీ పెట్టుకొని ఇంకా బిస్కెట్స్ ఉంటే వేసుకొని తింటూ ఉన్నా. నాకైతే నిజంగా మార్నింగ్ వాకింగ్ వెళ్ళేదన్నా బాగుంటుంది, కానీ దాదాపు ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట అమ్మమ్మ వాళ్ళ ఊరికి బస్ దిగినప్పటి నుంచి నడవడానికి. ఇంకా వెళ్ళేటప్పుడు ఫోర్ కిలోమీటర్స్, మళ్ళీ వచ్చేటప్పుడు ఒక ఫోర్ కిలోమీటర్స్, అలాగా నేను నడిచేసరికి నాకైతే ఇంకా మెయిన్గా ఎండ అస్సలు అవ్వలేదన్నమాట. ఇంకా బాగా హెడేక్ వస్తే ఇంకా టీ పెట్టుకొని తాగుతున్నా, రిలాక్స్ అవుతూ ఉన్నానండి. సో ఇది ఈ రోజు వీడియో అయితే. ఇంకా మీరు కూడా ప్రార్థన కూతుర్ని చూసేశారు అండ్ వాళ్ళిద్దరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని అయితే కోరుకోండి. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసేసుకోండి.